ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ముత్తుకూరు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోదీ చేసిన సహాయం మరవలేనిదని అన్నారు. ఆయన తెలిపినట్లుగా కేంద్రం సహాయంతో అమరావతిని నిలబెట్టారు. అలాగే పోలవరాన్ని గాడిన పెట్టడం ద్వారా రాష్ట్రానికి అవసరమైన జలవనరుల పరీక్షలలో పరిరక్షణలో దోహదం జరిగిందని చెప్పారు.
పదహారు నెలలయ్యింది. మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం. కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం, పోలవరాన్ని గాడిన పెట్టాం, విశాఖ ఉక్కును బలోపేతం చేశాం. యంగ్ స్టేట్ ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది. విశాఖకు ఆర్సీఆర్ మిత్తల్, నెల్లూరుకి బీపీసీఎల్. ఇప్పుడు విశాఖలో పదహైదు బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ, మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు. క్వాంటమ్ వ్యాలీ రావడానికి కారకులయ్యారు. అలాంటి ప్రధానమంత్రికి మరొక్కసారి మనమందరం thank you Modi గారిని గట్టిగా చెప్పాలి. Thank you Modi, thank. పదహారు నెలలయ్యింది. మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం. కేంద్ర సహకారంతో.
ఇవి అప్డేట్.